Welcome back. Kakinada జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన మూడో రోజు కొనసాగుతోంది. పిఠాపురం నియోజకవర్గం uppada కొత్తపల్లి తీర ప్రాంతాన్ని పవన్ పరిశీలించారు. తుఫాన్, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సముద్రం కోతకు గురవుతున్న సమయంలో మత్స్యకారులు పడుతున్న ఇబ్బందులను క్షేత్రస్థాయిలో ఆయన పరిశీలించారు. గతంలో జరిగిన ఘటనలను ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయగా అవి తిలకించిన పవన్ వాటిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. చెన్నై నుంచి వచ్చిన నేషనల్ సెంటర్ పోస్టర్ రీసెర్చ్ బృందంతో తీర ప్రాంతంలో కోతకు గురి కాకుండా తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. మరోవైపు కళ్ల ముందే తన ఇల్లు, ఆస్తులతో పాటు గుడులు, బడులు సైతం కొట్టుకుపోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని సముద్ర తీర ప్రాంత గ్రామాల ప్రజలు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ నరకం ఈనాటిది కాదని దశాబ్దాలుగా వెంటాడుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాలు వదిలి పారిపోయేలా సముద్రం తరిమి కొడుతోందని, కాపాడాలని గత ప్రభుత్వాన్ని వేడుకున్న ఫలితం శూన్యమంటూ వాపోతున్నారు. అయితే కూటమి ప్రభుత్వంపై, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పైనే కోటి ఆశలు పెట్టుకున్నామని చెబుతున్నారు. ఈసారైనా తమ కష్టాలు గట్టెక్కుతాయని ఆశిస్తున్నామంటున్నారు. అసలు సముద్ర తీర ప్రాంతంలో గ్రామాలు ఎలా కోతకు గురవుతున్నాయి, ఆస్తులు ఎలా సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేసింది బిగ్ టీవీ.
Uppada సముద్ర తీర ప్రాంతంలో ప్రతి సంవత్సరం కూడా గ్రామాలు గ్రామాలు కూడా లంకల్లోని కూడా సముద్రంలోకి కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం uppada గ్రామంలో ఉన్నాం, సముద్రం తీరాన ఉన్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ గత దశాబ్దాలుగా ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు లేడో తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు మనతో కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? ఇక్కడ మీకు గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతం అయింది. ముందైతే బాగానే ఉండేదండి. ఒక ఈ 2 సంవత్సరాల్లోనే ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉండేదండి అప్పుడు. అంతకుముందు అయితే ఎన్ని సంవత్సరాలు పెట్టి మా దూరంలో ఉండేదో మనకు తెలియదు. మనం వచ్చిన కాడి నుంచి అయితే మనం ఇక అత్తింటికి వచ్చి ఒక 20 సంవత్సరాలు అవుతుందండి. ఈ 2 సంవత్సరాల్లో మాత్రం 2 కిలోమీటర్ల దూరంలో ఇల్లులు చాలా ఇల్లులు పోయాయండి. కొన్ని వందల ఇల్లులు పోయాయండి ఇందులో. అది రామాలయం అండి. రామాలయం ఇప్పుడే మన ఇది రామాలయం అండి.
ఇదమ్మా మనకు ఎదురుగుండా కనపడుతున్న శిథిలాలు ఏవైతే ఉన్నాయో సముద్రంలో సగం సగం ఉన్న శిథిలాలన్నీ కూడా రామాలయానికి సంబంధించిన శిథిలాలు. రామాలయం ఎంత ఉంటుందమ్మా?
రామాలయం పెద్దదేనండి రామాలయం. అంతకుముందు అయితే మాత్రం పోయిందండి, ఇంకో రామాలయం పోయిందండి అంతకుముందు. ఇది వచ్చిందండి. ఇది కట్టింది, ఇది కొత్తదండి. ఇది 2 సంవత్సరాల క్రితం కట్టింది కొత్త గుడి. అయితే సముద్రం ఇలాగా చేసిందండి గుడి.
2 సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది. అంటే సంవత్సరం సంవత్సరానికి ఎంత లోతుకు వస్తుందమ్మా ఊరి మీదకి?
ఒక 2 కిలోమీటర్ల దూరంలో వచ్చేస్తుందండి ఎదరికి. చాలా ఇల్లులు ఇప్పటికి ఒక 500 ఇల్లులు పోయాయండి ఓన్లీ సూరాటపేటకండి.
సూరజ్పేట.
అటేమో మాయపట్నం అండి, అది జగ్రాస్పేట, అది కొత్తపేట అండి, అది సుబ్బంపేట, పెళ్లిపేట అండి. ఇలాగైతే ఒక సూరాటపేటకే 200 ఇల్లులు పోతున్నాయంటే ఇంకా ఎన్ని ఇల్లులు పోయి అన్నది తెలియదండి.
మొత్తం ఇలాగ తీరంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయమ్మా?
ఎన్ని గ్రామాలు అంటే మొత్తం 10 గ్రామాలు ఉన్నాయండి. ఇలా ఒడ్డున 10 గ్రామాలు ఉన్నాయండి. 10 గ్రామాల్లో ఈ 2 సంవత్సరాల్లో అయితే మాత్రం ఒక పేటకి ఒక 200 ఇల్లులన్నా పోయాయండి. ఒక పేటకి పోయండి.
ఒక్కో పేటకి 200 ఇళ్ళు.
పోతే ఇంకా ప్రజలు ఏంటంటే ఎక్కడ పోవాలో కూడా తెలియట్లేదండి. అద్దెలు కూడా దొరకట్లేదు. ఒక కొట్టుగేది ఉంటే అది 3000 అద్దె రెంట కట్టుకోలేకపోతున్నారండి. రెంట కట్టుకుని
అంటే మీకు అందరికీ కూడా సముద్రమే ఆధారం అమ్మా, అందరూ మత్స్యకార కుటుంబాలేనా?
సముద్రం అండి, సముద్రం అండి. ఎదర కూడా స్థలాలు కూడా లేకుండా లేవండి, ఎవరికి లేవు. మొన్న అయితే కొంతమందికి ఇచ్చారు కానీ మిగతా వాళ్ళకి అవి స్థలాలు చూపించలేదండి. పేర్లు అయితే మాత్రం వచ్చాయి కానీ స్థలాలు చూపించలేదండి, చూపించలేదు. అక్కడికి ఇంకా వెళ్ళలేదండి వీళ్ళు. అయితే మరి మా పరిస్థితి ఇలా ఉంటుందండి.
ఇప్పుడండి ఊర్లో ఉన్న వాళ్ళకేమో ఊరాతలు ఇచ్చాడండి.
అదండి.
ఏంటమ్మా మీ చెప్పు.
ఇప్పుడు జగనన్న కాలనీ ఇచ్చాడండి. ఇప్పుడు మన ఏరియాలో ఉన్న వాళ్ళు వర్మ కాలనీ ఇచ్చాడు. మన వాళ్ళు మన ఊర్లో ఉన్న వాళ్ళు మనకాడే కదా కావాలనుకుంటాం స్థలం. అలాంటిది మన ఊర్లో ఉన్న వాళ్ళు ఏరే ఊరికి అమ్మితే ఎలాగెళ్తారండి? వెళ్ళరు కదా, చాలా ఇబ్బందికరం.
అంటే ఇక్కడ ఏంటంటే సముద్రం కోత గురవుతుంది కాబట్టి దూరంగా ఇచ్చారంటున్నారు మరి.
దూరంగా ఏంటంటే ఊరాతలు ఇచ్చారండి. కోనపేటకు సంబంధించిన వాళ్ళకి ఆ ఊరికి ఇచ్చారండి. ఇప్పుడు మన ఉప్పాడ వాళ్ళు కోనపేట వెళ్తారేంటి? వెళ్ళరు కదా. అలా చాలా ఇబ్బంది. ఆ తలం ఇచ్చారు కానీ మాకు సుఖం లేదండి అసలు.
మీరు
కానీ సుఖం లేని తలం ఇచ్చాడండి.
ఓన్లీ పేరు చెప్పే పేరు ఇచ్చారండి.
మీకు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారమ్మా? పిఠాపురం ఎమ్మెల్యే గారు వచ్చారు కదా కొత్తగానే, మీరు ఏం చేయాలని కోరుకుంటున్నారు మీరు?
మాకు గొట్టు కావాలండి.
మాకు తలవు పథకాలు ఏవి వద్దు, ఇయ్య పని పర్లేదండి, సొంతేసేనండి. ముఖ్యంగా మాకు గొట్టు కావాలండి. గొట్టు వేసాడంటే మా లైఫ్ నిలబడుతుందండి. ఇలాగ ముందు ఒకసారి గొట్టేసాడండి. గొట్టేస్తే అనవసరంగా పోయిందండి. ఇప్పుడు దానికంట ఇంకా బాగోవాలని మేము ఇతను గెలిపించుకున్నామండి. గెలిపించుకున్నాం కాబట్టి మా నమ్మకం కాడ వమ్ము కాకుండా అతను మాకు త్వరలో గొట్టు కావాలని మేము కావాలనుకుంటున్నామండి. ఎప్పుడు చూడలేదండి. ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ఎప్పుడు మా మొఖాలంక ఏ రాజకీయ నాయకుడు మాకు కాడికి రాలేదు, మమ్మల్ని చూడలేదండి.
ఓన్లీ వర్మగారు వచ్చేవారండి అంతే.
గతంలో కూడా చాలా మంది హామీలు ఇచ్చారు కదా మీకు, గట్టు కడతామని చెప్పి. తర్వాత వచ్చిన తర్వాత గతం గెలిచిన ఎమ్మెల్యే కానీ ఇక్కడ చూసే పరిస్థితి ఉందా?
చూసారండి. ప్రజలు కూడా తుఫాన్ రోజులు కట్ట వస్తే స్కూల్ కట్ట పంపించేవారండి. దగ్గరుండి భోజనం పెట్టేవారండి. అన్ని బాగానే చూసేవారండి. వర్మగారు బాగా చూసేవారండి. ఇంకా మిగతా పందెలు దొరబాబు కానీ ఏది అసలు ఇటో చూడలేదండి. కనీసం కేజీ బియ్యం కూడా ఇవ్వలేదండి. చాలా మరి వర్మగారు అంటే వర్మగారికి మరి చాలా చెప్పాలండి.
మీరు చెప్పమ్మా, మీకు ఇబ్బంది ఏంటి అంటే మీరు మీ ఇల్లు ఎక్కడ ఉండేది, ఏంటి ప్రస్తుతం ఎలాగుంది?
మా ఇల్లు అండి సముద్రవారనే ఉందండి. సముద్రవారనే ఉంది కాబట్టి మేము ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు గొట్టు కావాలనేసి అనుకుంటున్నాం సార్. మేము గొట్టు కావాలి, గొట్టు మాకు ఇస్తే దాన్ని బట్టి మేము పోషకారం జరుగుతుంది అనేసి మరి చాలా కుటుంబాలు పోయాయి సార్. మరి.
సరే మీరు చెప్పండి, ఇప్పుడు మీరు చిన్నప్పుడు ఇక్కడ సముద్రం ఊరు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత కనపడుతుంది మీకు?
సముద్రం తర్ర దాటి అక్కడ ఉంది సార్, 4 కిలోమీటర్ దాటి ఉండేది సార్.
4 కిలోమీటర్ దాటి.
నేను ఇల్లు సార్ అదిగో సార్. నేను మారను సార్, నేను డబ్బు నేను సిగ్గేస్తుందని డబ్బుతనం కాదు. 1999లోను చంద్రబాబు వచ్చాడు.
99లో చంద్రబాబు వచ్చారు.
వచ్చాడు. 2004లో వైఎస్ రాజశేఖర వచ్చాడు. వైఎస్ రాజశేఖర బాగా చేశాడు. 2009లో మన చంద్రబాబు వచ్చాడు. 2014లో చంద్రబాబు వచ్చాడు.
అంటే ఏం చెప్పదలుచుకుంటే ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా కానీ మాకు న్యాయం జరగలేదు అనుకుంటున్నావా?
ఏ సరే సార్ గొట్టు గొట్టేసింది ఎన్టీ రామారావు. పుట్టిన తర్వాత నేను అప్పుడు పుట్టిన 80లో వేసారు. అది ఏది ఆపరు అది ఎవరో రామారావు, ఎన్టీ రామారావు. ఏం సార్ నాకు పెళ్ళైంది సార్.
అప్పుడు జరిగింది.
మా భార్య ఇల్లు ఉంది సార్, నాకు ఇల్లు లేదు సార్. నా భార్య పోయింది సార్, సంవత్సరం పెళ్ళి అవుతుంది.
అయ్యో అయ్యో.
ఇంటికి వెళ్ళినా లక్ష సార్ నా భార్య. నేను ఇంటికి వెళ్ళమనేసాను సార్, ఒంటరిగా పోతున్నాను సార్. అదే చివరిలే నాకే బాధ్యత డబ్బు తనం కదా సార్. గొట్టేసినా గొట్టేయకుండా సార్.
అదేలే. అంటే బాబు మీరు చెప్పండి, అసలు మీకు చిన్నప్పుడు ఊరు ఎలా ఉండేది, ఏ ప్రస్తుతం ఊరు ఎలా అయిపోతుంది, కారణం అంటే ఎందుకు అంటే సముద్రపు అలా ఎలా కొడుతుంది మిమ్మల్ని?
ఇప్పుడు 40 సంవత్సరాల్లోనూ 40 సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసేది ఉండబోడికి. అప్పుడు అక్కడ ఉండేది సముద్రం. ఇది అక్కడి నుంచి ఎక్కడికి పోయింది, కొట్టుకుపోతుంది చూడు. ఈ ప్రజలంతా ఇలా వెళ్తున్నారు, ఇలా పోతుంది, ఇలా వస్తుంది. ఇలా పోగా పోగా నాకు కొన్ని దినాలకి ఇక్కడ గొట్టేశారు. ఆ గొట్టు కూడా పోయింది.
గట్టు అంటే ఎలాగేశారు? అంటే రాతి కట్టు కట్టారా లేకపోతే ఏదైనా సిమెంట్ గోడ కట్టారా?
అదే గొట్టు సిమెంట్ గొట్టు అది లేదు, రాళ్ళు వేసుకుంటూ పోయారు. అదే అలా వేసారా, అలాగే కింద వెళ్ళి ఆ గంగలోకి పోయింది. అలా పోయినప్పుడు ఇక్కడ ఇల్లు అన్నీ పోతున్నాయి, ప్రతి ఇల్లు పోతున్నాయి. అలాగే పోతే తలవిత్తనం ఉన్నవాడికి ఇస్తున్నాను, నేను వాడికి ఇవ్వట్లేదు. చాలా బాధలు పడుతున్నారు.
మరి ఇళ్ళు కొట్టుకుపోయిన వాళ్ళు, ఇల్లు కూలిపోయిన వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? మరి వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారా?
ఎక్కడికి వెళ్తున్నారండి వాడు ఎంతో మరి అద్దెకి ఉంటున్నారు అనుకో, ఉంటే మరి ఎన్నిసేపు ఉంటారు, ఎన్ని రోజులు ఉండుతారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఒకవేళ దానికి ఆడ చేతిలో 10 రూపాయలు ఉన్నవారు ఉంటున్నారు. లేనోడు నానాడు లేనోడు ఎక్కడ ఉంటాడు? ఏ పంచనా ఎక్కడ చేరాలి మరి కట్టుకోలేకపోయింది.
ఇప్పుడు ఇల్లు కూలిపోయిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏదైనా నష్టపరిహారం కానీ, లేకపోతే ఇంటి స్థలం కానీ, ఇల్లు కట్టడం కానీ అని జరుగుతుందా?
ఏమి ఇచ్చారు? ఆ ఇంటి తాళాలు ఇచ్చిన ఏమి దొరుకుతుందండి? ఏం దొరకట్లేదు కదా. ఇదో ముందో గుడి పోయింది దేవస్థానం, అది పోయిందని 2 సంవత్సరాలు ఈ గుడి పోయింది, ఇది కూడా పోయింది. ఇప్పుడు ఇక్కడ ఇల్లు అన్నీ మొత్తం 60, 70 ఇల్లు ఉంటాయి ఈ చుట్టుపక్కల ఇక్కడికే.
ఎన్ని 70 ఇళ్ళు ఉండయా?
ఆ ఇల్లు అన్నీ ముందు 200, మరి అదంతా పోయినంత ఎంత లెక్క అయితే 200 ఒకటి
200 ఇళ్ళు.
జంకరాజపేట 200 ఇల్లులు
500-600 ఇల్లు ఉంటుంది పోయిందంతానా.
ప్రస్తుతం ఈ 2 సంవత్సరాల్లోనూ
ఈ 2 సంవత్సరాలు పోయిందంతానా. మరి వీళ్ళందరికీ తలాలు ఇస్తానంటున్నారు కానీ అది ఇచ్చింది కనపడలేదు, చేసింది కనపడలేదు. కొంతమందికి ఇచ్చారు ఇలా కోనరావుపేటలోను, ఇలా అక్కడ అది కొత్త పిల్ల పక్కనే ఇలా ఇచ్చారు కొంతమందికి. కొంతమంది వంకాయ గీత కూడా కొంచెం సాయం చేసింది అక్కడ.
కాదు ఇప్పుడు బాబాయ్ ఒకటి చెప్పు, అలా కాదు ప్రభుత్వం ముందుకు వస్తుంది కదా, మీకు రివిట్మెంట్ కట్టిస్తే ఇక్కడే ఉంటారా లేకపోతే రివిట్మెంట్తో పాటు బయటికి వెళ్ళి వేరే చోట ఏదైనా స్థిరపడటానికి మీకు సిద్ధంగా ఉన్నారా?
ఇప్పుడు మాకు ఈ గొట్టు ఇప్పుడు ఆ గొట్టును పెట్టి గొట్టడిపోతే మేము ఇక్కడే ఉంటామండి, ఇక్కడే ఉంటాం, బతికినంతకాలం ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం.
కొట్టే కావాలండి. మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఎక్కడికి వెళ్ళాం.
ఆ గొట్టు అడిపోతే శానండి, మాకు డబ్బు ధనం అక్కర్లేదు, ఆస్తులంతా అక్కర్లేదు. ఈ గొట్టు అడిపోయింది అనుకో ఇక్కడే ఉంటాం, ఎక్కడ పోయినంత సౌకాశం ఉంటుంది, ఇక్కడ కానీ ఇక్కడే ఉండదు కదా. ఈ నీటి వజ్జన నువ్వు నీటి వజ్జనే ఉంటాం. ఆ గొట్టు అడ్డుని ఆ గొట్టు ఒకటి అడిపోసాను.
అంటే గట్టుని ఎంతకాలం ఆపగలం అంటే సముద్ర పాలన తోసుకొస్తుంటుంది కదా, దాన్ని ఎంతకాలం ఆపగలం అనేది?
ఎంతకాలం ఆపలేదంటే అది కాదు, ఆ గొట్టు మీద 4 పలకలు రాయి అయితే అలాగే పల్లిపేట దగ్గర అక్కడ సమాధి అక్కడ నిలబడదా, అక్కడ కూడా అలా రాయలు ఇక్కడ అయితే అంత పొడుగును ఆ 4 పలకలు రాయి వేయాలి.
4 పలకలు రాయి వేయాలంటావు.
మీద ముందు గొట్టేసి దాని మీద 4 పలకల ముందు ఇప్పుడు రోజా గొట్టుందా, మరి చాలా దిక్కుల గొట్లు వేశారు.
వైజాగ్ కొట్టే కావాలండి.
ఎదరా బందరే మచిలీపట్నం వేశారు, ఇంకా చాలా దిక్కులు వేశారు. అలాగే 4 పలకలు రాయి అయితే ఆపుతుందని మాకు నమ్మకం ఉన్నది. మీరు అలాగా చేసేలా ఉంటే ఈ ఇల్లు కాక ఈ భూమి తప్పించి మా ఆదరికి వెళ్ళలేము కదా.
అదే ఇక్కడే పుట్టారు కాబట్టి ఇక్కడ కడితే కనుక ఈ ఉన్న భూమి అన్న ఉంటుంది.
అది ఇక్కడ
అది చూసుకుంటే మొత్తం చూసుకుంటే మనకి ప్రస్తుతం వెనక్కి మరోసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అదే గొట్టన్నా అయ్యా, ఆ గట్టు అడిపోతుంది చాలా.
సముద్రం వెంబడే ఉన్నాం. ఇక్కడ ఉన్నది ప్రస్తుతం రామాలయం. ఇది రామాలయం వీధి. ఇది 2 సంవత్సరాల క్రితం కట్టిన గుడి. అంతకుముందు ఇంకో కిలోమీటర్ ముందు ఇంకో రామాలయం ఉండేదట. ఆ గుడి కూలిపోవడంతో ఇది కట్టుకున్నారు. ఇది కట్టుకున్న తర్వాత ఇది కూడా కేవలం 2 సంవత్సరాల సమయంలోనే గుడి కూడా కూలిపోయింది. ఏదేమైనా కానీ మొత్తం చూసుకుంటే గ్రామస్తులు మాత్రం చెప్పడం అంటే ఇప్పుడు గుడి కూలిపోయింది కదా, తర్వాత మళ్ళీ ఇంకో గుడి కట్టుకున్నారు లోపల.
లేదండి, అది వేరే అంటే వేరే వాళ్ళు కట్టుకున్న గుళ్ళోనే ఈ అమ్మ అదే దేవుళ్ళని తీసుకెళ్ళి ఆ గుళ్ళో పెట్టారండి.
ఇప్పుడు ఇదో మూడో 3 తలాపాలు పోయింది ఇక్కడ.
ఇంకా కళ్యాణం కూడా ఆ గుళ్ళోనే చేసుకుంటున్నారండి. మరి అలా జరుగుతున్నాయండి.
అక్కడ పోయిందో చంద్రుడు ఎక్కడున్న సముద్రం
మరి మాకు గట్టిగా ఒక అదే నాలుగు పలకలు రాయి వేస్తే గట్టిగా నిలబడుతుందండి. కొన్ని కుటుంబాలు అలా ఉంటాయండి, కానీ చాలా కుటుంబాలు రోడ్డున పడిపోయాయండి.
ఇంకా ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా ఈ చెట్టు?
ప్రస్తుతం అండి ఇప్పుడు కుటుంబాలు అయితే 150 సూరాపేట పచ్చానుగా మామూలుగా ఎక్కడండి, సూరాపేట పచ్చానుగా 159 కుటుంబాలు ఉన్నాయండి. 290 కుటుంబాలు ఉన్నాయి. 159 హౌస్ ఉన్నాయండి ఓన్లీ ఈ గ్రామానికి అండి, సూరాపేట గ్రామానికి. అలా జగ్రాస్పేట, కొత్తపేట, పెళ్లిపేట, సుబ్బంపేట ఇంకా ఇలాగ అలాగ ఉన్నాయండి.
త్వరలో గొట్టేయకపోతే అవి కూడా పోతాయండి.
వారకి సముద్రం వారికి ఇలాగా ఉన్నాయండి.
అతి త్వరలోనూ గొట్టేయకపోతే అవి కూడా పోతాయి.
అంటే 150 ఇళ్ళు ఉన్నాయండి అంతే అండి వార వారికే.
ఇది మొత్తం మీద చూసుకుంటే వందల సంఖ్యలో కుటుంబాలు ఇక్కడి నుంచి తరలిపోయిన పరిస్థితి ఉంది. కేవలం ఈ గ్రామం నుంచే సుమారు 250 కుటుంబాలు ఇక్కడి నుంచి తరలిపోయాయి. ఉన్న 259 కుటుంబాలు కూడా ఉండాలంటే ముందుగా గట్టు వేయాలి. గట్టు కూడా మామూలుగా పోసినట్టు కాకుండా 4 పలకలు రాయి ఉంటుంది. గతంలో కొన్ని చోట్ల వేశారు, అది శాశ్వతంగా ఉంది. ఆ ప్రాతిపదికన అదే మోడల్లో కనుక ఇక్కడ వేస్తే కనుక ఖచ్చితంగా నిలబడుతుంది. మాకు ఆస్తులు ఏం అవసరం లేదు, డబ్బులు ఏం అవసరం లేదు, ఉన్న నేలను మాకు కాపాడితే చాలని చెప్పి ఈ గ్రామస్తులంతా వేడుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. రవిశంకర్తో రాజేష్, బిగ్ టీవీ, Uppada తీరం నుంచి.
తమకు డబ్బులు, సంక్షేమ పథకాలు అవసరం లేదు, కానీ గ్రామాన్ని మాత్రం కాపాడితే చాలంటూ కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గంలో గల Uppada వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏటా సముద్రపు అలల తాకిడికి గ్రామం కోతకు గురవుతుందని వాపోతున్నారు. ఇప్పటికే వందలాది ఇళ్లు సముద్ర గర్భంలో కలిసిపోయాయని, వేలాది మంది నిరాశ్రయులయ్యారని కన్నీటి పర్యంతమవుతున్నారు. సముద్రపు ఒడ్డున పటిష్టమైన గోడ నిర్మాణం చేపట్టి తమ గ్రామాన్ని కాపాడాలి అంటున్నారు.
ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం uppada గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామానికి ఒక పక్కన ఎగిసిపడుతున్న అలలు చూస్తుంటే ఎవరికైనా చూడ మనసుకైతే ఎంతో ఆనందంగా ఉంటుంది. సాయంత్రం పూట సరదాగా ఒక గంట షికారుకు వస్తే ఆ ఆనందం వేరు ఉంటుంది. అయితే ఇదే సముద్రం ఆ మత్స్యకారులకు కడుపు నిండా అన్నం పెడుతుంది, దాంతోపాటు వారి జీవితాలను తలకిందులు చేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఆటు పోటు సమయంలో మత్స్యకారుల జీవితాలు అయితే మాత్రం తలకిందులు అవుతున్నాయి. దశాబ్దాలుగా మత్స్యకారులందరూ కూడా ఈ తీరం వెంబడి ఉన్న గ్రామాలన్నీ కూడా కోతకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఎన్నోసార్లు ఎన్నో చెప్పినా కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోలేదంటూ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం మనం uppada గ్రామంలో ఉన్నాం. ఇదంతా కూడా ఇంకా ఇప్పటికే గ్రామం ఇంచుమించుగా 1 కిలోమీటర్ మేర సముద్రంలో కలిసిపోయిందని చెప్పాలి. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు. ఒకప్పుడు ఇదే రోడ్డు మీద ప్రయాణం చేసేవారు చాలా మంది. ఇదంతా ఈ రోడ్డు మీద కూడా వెళ్ళేవారు. దీని అంటే రోజు వాడుకునేవారు ఈ రోడ్డుని. అలాగే మనం పక్కనే చూస్తున్నాం సగం సగం కూలిపోయిన గృహాలు. అంటే అలలు వచ్చినప్పుడు అలల తాకిడికి, అలల వృద్ధికి ఆ కోతకు గురి కావడంతో పెద్ద పెద్ద భవనాలు సైతం అన్నీ కూడా కూలిపోయినాయని చెప్పాలి. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అదంతా కూడా ప్రత్యక్షంగా సీసీ రోడ్డు. అంటే ఆ స్థాయిలో ఉండే గ్రామం మొత్తం అంతా కూడా ఇలా దిగిపోయిన పరిస్థితి. మొత్తం ప్రస్తుతం మనం తీర ప్రాంతం వెంబడి ఉన్నాం, ఈ uppada గ్రామం వెంబడి ఉన్నాం. ఇక్కడ ఏం జరుగుతుందో, అసలు ఏం జరిగిందో, ఎంతకాలం బట్టి ఎన్ని దశాబ్దాలుగా ఏం జరిగిందో, ఇక్కడ ప్రజలు ఎలా నష్టపోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా ఒకప్పుడు బిల్డింగ్లు, పెద్ద పెద్ద భవనాలు చూస్తుంటే ఈ గోడ చూస్తున్నాం మనం. ఇక్కడ గోడ శిథిలాలు మాత్రం మిగిలి ఉన్నాయి. సముద్రంలో కొట్టుకుపోగా కొన్ని ఇవన్నీ గోడలుగా చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఇటుకలతో కూడిన భారీ భారీ లావుతూ చేసిన గోడలు ఇవన్నీ కూడా సముద్రపు అలల కారణంగా ఈ అలలకు వచ్చిన తర్వాత ఆ మట్టి కోతకు గురవడంతో పెద్ద పెద్ద భవనాలు కూలిపోయిన పరిస్థితి మనం ఇప్పటికీ కూడా ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. ఇంతకాలమైనా కానీ, ఇంత పరిస్థితులు ఉన్నా కానీ అలలు అనేవి ప్రతిసారి ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మళ్ళీ ఆ వాతావరణం ఆ వర్షాకాలం సమయంలో అయితే మరింత ఎక్కువగా రావడం, ఎక్కువగా ఈ గ్రామానికి సంబంధించి మత్స్యకారులు వేటకు వెళ్ళలేని పరిస్థితులు కూడా ఒక్కోసారి కొనసాగుతున్నాయి. కానీ ఈ సముద్రం మాత్రం ఇవన్నీ కూడా ఒకప్పుడు భవనాలు, ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా సముద్రంలోనే ఉన్నాం, సముద్రం పక్కనే ఉన్నాం. ఇవన్నీ కూడా ఏవో నిర్మాణాలకు సంబంధించిన శిథిలాలన్నీ కూడా కనపడుతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి అసలు ఈ గ్రామానికి సంబంధించి ఏం జరుగుతుందో అంటే ఎంత ఎత్తున అలలు ఊగిసిపడుతున్నా అదే వేగంతో వచ్చి ఇక్కడ ఢీకొట్టడంతో మనం ప్రత్యక్షం చూడొచ్చు. అయితే ఇలాగే ఇక్కడ మనం అలా గ్రామం వైపుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మన ప్రత్యక్షంగా కనపడుతుంది ఇక్కడ గ్రామ భవనాల తాలూకా శిథిలాలు, మొండి గోడలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా కూలిపోయిన పరిస్థితి. భారీ వృక్షాలు ఏమంటే పాఠశాల కావచ్చు, భారీ వృక్షాలు కూడా, పెద్ద పెద్ద భవనాలు, ఆ శాశ్వత కట్టడాలు కూడా ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. అవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. మనం ప్రస్తుతం ఎదురుకుండా చూస్తున్నాం భారీ కొబ్బరి చెట్టు సముద్రంలోకి వంగిపోయి ఉంది. ఇది గత 6 నెలల క్రితం కురిసిన కోత కారణంగా, సముద్రపు అల కెరటం కారణంగా పడిపోయి సముద్రంలో కలిసిపోయే పరిస్థితి ఉంది. అలలను చూస్తుంటే, అలల వేగాన్ని చూస్తుంటే ఏ స్థాయిలో వస్తాయో, ఏ స్థాయిలో కోత గురవుతాయో మనం మాత్రం చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. కేవలం మనమే జస్ట్ ఇప్పుడు ఈ వాక్త్రూ చేయడం కోసమే ఇబ్బంది పడుతున్నాం. అటువంటిది ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈ గ్రామస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం స్పష్టంగా చూడవచ్చు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం చాలా స్పష్టంగా చెప్పారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక శాస్త్రీయబద్ధమైన ఒక టీం పనిచేయాలి, ఇంకా ఈ కోతను ఇక్కడితో ఆపాలి, ఈ ఖచ్చితంగా ఈ గ్రామస్తులకు కానీ సముద్ర తీర ప్రాంత ప్రజలకు కానీ న్యాయం చేయాలంటే శాశ్వతమైన పరిష్కారం ఉండాలి. తాత్కాలికంగా రివిట్మెంట్లు నిర్మించడం, లేకపోతే ఆ జియో వాల్ వేయడం ఇవన్నీ కూడా కాదు, ఖచ్చితంగా శాశ్వతమైన నిర్మాణం చేపట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులంతా కూడా ఏదో జరగబోతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుంది మాత్రం వాళ్ళలో కనపడుతుంది. ఇది మనం ప్రత్యక్షంగా చూసుకుంటే ఇక్కడ ఈ చెట్టు భారీ వృక్షాలు, మనం ఇక్కడ ఒకప్పుడు ఈ చెట్టు భారీగా ఉండేది. వీళ్ళంతా కూడా ఈ చెట్టు దగ్గర చాలా అందరూ గ్రామస్తులందరూ కూర్చుని మాట్లాడుకునేవారట. అటువంటి చెట్టు గడిచిన సంవత్సరం ఆగస్టు మాసంలో కోతకు గురవడంతో చెట్టు కూడా అంత భారీ వృక్షం అంతా కూడా కూలిపోయింది. మరి కాసేపు కొద్ది రోజుల్లో ఈ కొబ్బరి చెట్లు కూడా మరి సీజన్ వస్తే మరో సంవత్సర కాలం దాటితే కనుక మళ్ళీ ఆటుపోటు వచ్చిన సమయంలో ఆ చెట్లు కూడా మనం చూసే పరిస్థితి ఉండదు. అలాగే దాని వెనకాల ఉన్న శివాలయాన్ని చూడవచ్చు. శివాలయాన్ని కూడా చాలా వరకు నిర్మించారు. నిర్మించిన తర్వాత ఆటుపోట్ల సమయంలో కొంతవరకు ఆగుతుంది అనుకున్నారు. గ్రామస్తులకు నమ్మకం లేకపోవడంతో ఆ శివాలయాన్ని కూడా సగంలో నిలిపేసిన పరిస్థితి ఉంది. మొత్తం అంటే ఇంచుమించుగా అన్ని గ్రామాలు ఉన్నా కానీ ఇవన్నీ కూడా శాశ్వతమైన భవనాలు ఉన్నప్పటికీ వాటిలో ఉండలేని పరిస్థితి ఉంది. ఒకవేళ ఉందామని ధైర్యం చేద్దామని కానీ ఏ క్షణాన సముద్రుడు పొంగుతాడో, తమ జీవితాలను తలకింద చేస్తాడని చెప్పి గ్రామస్తుల్లో ఆవేదన వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా చూసుకుంటే మొత్తం అంటే శాశ్వత కట్టడాలు ఉన్నప్పటికీ అధికార యంత్రాంగం తాత్కాలికమైన నిర్ణయాలు కాకుండా ఇప్పటిదాకా చేసిన పొరపాట్లను ఒకసారి సరిచేసుకుంటూ మరోసారి అటువంటి సమస్య పునరావృతం కాకుండా ఉండదు. ఎందుకంటే సముద్రం అంటే సహజ వనరులు ఉంటాయి, ఇది పంచభూతాల్లో ఒకటి. ఎందుకంటే వీటిని ఆపే శక్తి మనిషికి లేదు. కాకపోతే వాటి నుంచి మనం ఎలా ఎలా రక్షించుకోవాలో అనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఆ ఆలోచన పాలకులకు లేకపోవడంతో ఇంతకాలంగా దశాబ్దాలుగా ఎన్నో మత్స్యకార కుటుంబాలు, వందల వేల కుటుంబాలకు సంబంధించిన ఈ గృహాలు అయితే మాత్రం సముద్ర గర్భంలో కలిసిపోయాయని చెప్పాలి. అయితే ఇప్పటికైనా సరే ఇది ఒకవేళ ఇప్పుడు అనుకున్నట్టుగా ఏదైనా శాస్త్రీయమైన శాశ్వతమైన నిర్మాణం చేపడితే కనుక దీనికోసం అడ్డుకునే ప్రయత్నం, ఆ సముద్ర పాలను అడ్డుకునే ప్రయత్నం చేయగలిగితే కాస్తంతైనా మాకు ఉపశమనం దొరుకుతుందని చెప్పి గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోసారి చూసుకుంటే ఇప్పటికైనా జరిగింది నష్టం తిరిగి పూడ్చలేనిది. కాకపోతే ఇక జరగబోయే నష్టాన్ని కనుక ఆపగలిగితే, భావితరాలకు ఉన్న సంపద ఉన్న నేలనైనా కాస్త ఇవ్వగలిగితే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గ్రామంలో మూడో వంతులు ఖాళీ అయిపోయినా కేవలం ఒక వంతు మాత్రమే ఉంది. ఈ ఒక వంతు గ్రామమైన గ్రామస్తులు తమ పిల్లలకి చూపించాలనుకున్నా, తమ భావితరాలకు ఇవ్వాలనుకున్న తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడైతే మాత్రం ఏదైనా రక్షణ చర్యలు చేపట్టాలి. అది రివిటింగ్ వల్ల లేకపోతే ఆ సముద్రపు దారి మళ్లించడమా, లేకపోతే దీనికి సంబంధించి గ్రామస్తులను ఇక్కడి నుంచి వారికి ఏదైనా ఉపాధి చూపించడమా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ రవిశంకర్తో రాజేష్, బిగ్ టీవీ, ఉప్పాడ.